సో ఇద్దరు హీరోయిన్లు ఉండడం వల్ల ఇది ఏంటి ట్రయాంగిల్ లవ్ స్టోరీనా, ఇలాంటి చాలా రకాల డౌట్లు వస్తూ ఉన్నాయి. Majnu అంటే ఒక అమ్మాయితో బ్రేకప్ అయితే ఇంకొక అమ్మాయి వస్తుందా, ఇలాంటి ఏవేవో ఉన్నాయి. బట్ డెఫినెట్లీ మా ఎక్స్పెక్టేషన్స్ అన్నిటికీ మించి, I mean definitely కొత్తగా ఉంటుందని అయితే మాకు అనిపిస్తుంది, ఎందుకంటే మీరు టేకప్ చేశారు కదా.
<laughs> అదో విచిత్రమైన యాంగిల్, దాన్ని ఎలా చెప్పాలో కూడా నాకు తెలియదు. ఇది ట్రయాంగిలా అని అడిగితే ట్రయాంగిల్ అనలేం, ట్రయాంగిల్ కాదా అంటే ట్రయాంగిల్ కాదు అనలేం.
ఓకే, ట్రయాంగిల్ అయ్యి ఉండొచ్చు, కాకపోయి ఉండొచ్చు, ఓకే ఏదో.
<laughs> సో ట్రయాంగిల్ కాకపోయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. యా, అంటే నాకు కథ తెలుసు, నాకు కథ తెలిసే దీనికి ఆన్సర్ నాకు చెప్పడం రావట్లేదు.
అవును.
సో మీరే చూడాలి.
సో ఇద్దరు హీరోయిన్లకి లవ్ స్టోరీ ఉందంటే డెఫినెట్లీ మంచి ఇంపార్టెన్స్ ఉంటుంది.
యా,
సో వాళ్ళనే సెలెక్ట్ చేసుకోవడానికి రీజన్ ఏంటి అండ్ వాళ్ళ క్యారెక్టర్స్ ఎలా ఉండబోతున్నాయి?
ఇద్దరు హీరోయిన్లు Anu Emmanuel and Priya Shri.
Priya Shri. Yeah.
And ఇద్దరు కొత్త వాళ్ళు మనకి ఇంట్రడ్యూస్ చేస్తాం. లవ్ స్టోరీకి ఎప్పుడు కూడా గర్ల్స్ are very important. ఎందుకంటే ఇప్పుడు కొంచెం కమర్షియల్ సినిమా ఇంకోటి ఇంకోటి అంటే హీరో కనెక్ట్ అయిపోతే చాలు.
యా,
ఒక లవ్ స్టోరీలో అలా కాదు, అమ్మాయి కూడా మనకు నచ్చేసి వీళ్ళిద్దరూ ఒకటైతే బాగుండు అన్న ఫీలింగ్ వస్తేనే మనకి లవ్ స్టోరీస్ నచ్చుతాయి.
అవును అవును
సో అది చాలా క్రూషియల్. సో బిగినింగ్లో కొత్త అమ్మాయి అంటే ఆ కనెక్ట్ వస్తుందా, ఏంటి కరెక్ట్ చాయిస్ అని చాలా భయపడ్డాను.
అవును.
మొన్న ఫైనల్ కాపీ చూసి నేను ఇంకా ఎడిట్ సూట్లో చూస్తున్నాను, 3-4 సీన్లు అయిపోయినాయి. ఒక క్రూషియల్ సీన్ వచ్చింది అమ్మాయిది. పక్కన మా కో డైరెక్టర్ అండ్ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో సుబ్బు అని ఒకతను ఉన్నాడు.
ఓకే.
అతను నుంచొని చూస్తున్నాడు. నుంచొని అతను ఇలా స్క్రీన్ వైపు చూస్తూ, రిలీజ్ అయినాక ఈ అమ్మాయి పోస్టర్లు పెట్టేసుకుంటారు సార్ బెడ్రూమ్లో అన్నాడు. అంటే నాకు ఒకసారి నేను సినిమా చూస్తే ఒకసారి రియాక్షన్ ఏంటి అన్నాను. అయితే లేదు సార్, నిజంగా నేను లొకేషన్లో చూసినా అనుకోలేదు, కానీ సినిమాలో భలే ఉంది సార్ అసలు, అంటే On connect అయిపోతున్నాను సార్ నేను.
On screen.
అంటే స్టోరీలో Anu Emmanuel గురించి చెప్పట్లేదు తను, సినిమాలో ఉన్న కిరణ్ గురించి చెప్తున్నాడు.
యా, అవునవును. అవును.
సో ఆ కిరణ్ పాత్ర ఎంత బాగా వచ్చిందంటే అయిపోయేటప్పటికి మీరు సినిమా చూసేటప్పుడు తెలియకుండా ప్రేమలో పడిపోతారు.
వావ్,
యా, అంటే నాకు నా లాస్ట్ టైం నాకు గుర్తుంది, తొలి ప్రేమ సినిమా అప్పుడు మనం కీర్తి రెడ్డిని చూస్తే అసలు ఇలాంటి అమ్మాయి అంటే అసలు లైఫ్లో సెట్ అనుకునే వాళ్ళం.
కనెక్ట్ అయిపోయి ఒక ఐడియల్ అమ్మాయి. అవును అవునవును.
సో అలాంటి ఒక ఫీలింగ్ క్రియేట్ అయింది. అంటే ఆ లెవెల్ ఆ స్పాన్ నాకు తెలియదు, బట్ మీరు సినిమా చూస్తున్నప్పుడు డెఫినెట్గా మీరు కాకపోవచ్చు, బట్ అబ్బాయిలు డెఫినెట్గా they will fall in love with and even Priya.
ఓ అబ్బా, oh super.